నిన్న సెప్టెంబర్ ఏడు వినాయక చవితి సందర్భంగా దేశవ్యాప్తంగా ఎక్కడ చూసినా కానీ వినాయకుడికి ప్రత్యేకమైన పూజలు మొదలయ్యాయనే చెప్పాలి. నిన్నటి నుంచి మొదలుకొని ఈ పదకొండు రోజులు ఆయనకి ఎక్కడ చూసినా కానీ వైభవోపేతంగా పూజలను జరుపుతూ ఉంటారు. అయితే మన Tollywood celebrities కొంతమంది వారి ఇళ్లలో ఎంతో ఘనంగా జరుపుకున్న వినాయక చవితి పూజలను తమ సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకున్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని ఈ వీడియోలో చూసేద్దాం. మెగాస్టార్ ఫ్యామిలీ ఏ పండుగనైనా సరే చాలా సాంప్రదాయబద్ధంగా జరుపుతూ ఉంటారు. అయితే చిరంజీవి గారు తమ కొడుకు కోడలైన రామ్ చరణ్ ఉపాసనతో కలిసి ఈసారి పండుగని చాలా సింపుల్గా మరియు ఎంతో గ్రాండ్గా జరుపుకున్నారు. అలాగే పెళ్లి తర్వాత వరుణ్ తేజ్ లావణ్య తమ మొదటి వినాయక చవితిని ఇంట్లో జరుపుకున్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని లావణ్య తన సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకున్నారు. అల్లు అర్జున్ గారు గీతా ఆర్ట్స్లో వినాయక చవితి పూజను భార్య మరియు ఫ్యామిలీతో కలిసి ఆచరించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని అల్లు స్నేహారెడ్డి తన సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకున్నారు. అలా అలాగే నటి ప్రణీత మరియు సోను సూద్ ఇలా మరికొందరు Tollywood celebrities వారి ఇళ్లలో ఎంతో ఘనంగా ఈ పండుగను ఆచరించారు. సోనాలి బింద్రే గొప్ప గొప్ప యాక్టర్స్తో నటించిన ఈమె ఈ రీసెంట్గా పెద్ద కనిపించకపోయినా కానీ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన అప్డేట్స్ని ఫ్యాన్స్తో షేర్ చేసుకుంటూ ఉంటారు. హీరో నిఖిల్ మరియు జెనీలియా ఆమె ఫ్యామిలీ ఇలా మరికొందరు వెండితెర సెలబ్రిటీస్ వినాయక చవితి పూజ ఫోటోలను ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.